Hi friends, welcome to Vihaanammu vlogs. Friends, మేమైతే ఈరోజు భువనగిరి గుట్ట దగ్గర ఉన్నాం. చూసారా ఫ్రెండ్స్, భువనగిరి గుట్ట తాబేలు షేప్లో కనిపిస్తుంది కదా. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఏనుగు షేప్లో కనిపిస్తుంది. చాలా మ్యాజిక్ భువనగిరి గుట్ట. ఇంక మేమైతే ఇప్పుడు యాదగిరి గుట్ట వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, నానిబాబుకు ఎలాగో హాలిడేస్ వచ్చాయి అని చెప్పేసి ఈ పిల్లలిద్దరికి గుండ్లు కొట్టిద్దామనేసి యాదగిరి గుట్టకైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఎంటర్ అయిపోయాము గుట్టకి. సో ఇక్కడ రష్ అయితే తక్కువే ఉంది. ఇంకా టెంపుల్ లోపల ఎలా ఉంటుందో ఏమో. ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము మేము. ఇప్పుడైతే టైం 7:45 అవుతుంది. 6కి వెళ్ళాము. అది ఫ్రెండ్స్, ఇంకా దర్శనం చేసుకోవాలి, గుండ్లు కొట్టియాలి పిల్లలకైతే. అది ఫ్రెండ్స్, ఇంకా దర్శనం అయిపోయింది, గుండ్లు కొట్టించేసాము. ఇంకా వీడియోలు అయితే వీలవ్వలేదు, ఎలాంటి క్లిప్స్ అయితే తీయలేదు. ఇంకా దర్శనం అయిపోయింది, ఇటు టిఫిన్ టైం అయిపోయింది, అటు లంచ్ టైం అయితే అవ్వనే లేదు. కాకపోతే బాగా ఆకలి వేసిందని చెప్పేసి ఇక్కడైతే ఆగాము, ఏమైనా తిందామని చెప్పేసి ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొచ్చాను పులిహోర. ఇక్కడ లొకేషన్ బాగుందని ఆగాము. అక్కడ చూసారా డ్యామ్ లెక్క ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఈ లొకేషన్. ఇక్కడ ఒక చిన్న లేక్, పక్కన కొండలు, ఇక్కడ మొత్తం చెట్లు, ఇక్కడ మొత్తం గ్రాస్, గ్రీన్ గ్రాస్ పార్క్ లెక్క చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇక్కడ లొకేషన్ ఎంజాయ్ చేస్తూ ఇంకా మొత్తానికైతే తినేసాము పులిహోర. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మొత్తానికి ప్యాకప్ చేసేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ దగ్గరలో స్వర్ణగిరి టెంపుల్ ఉందంట ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా విన్నాను, ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది ఆ న్యూస్. చూసేద్దాం ఎలా ఉంటుందో ఏందో అని చెప్పేసి మేమైతే ఇప్పుడు స్వర్ణగిరి చూద్దామని చెప్పేసి ఇంకా రిటర్న్ వెళ్ళే దారిలో స్వర్ణగిరి చూసుకొని వెళ్దామనేసి మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. వచ్చేసాము స్వర్ణగిరి. ఎంట్రన్స్ ఇలా ఉంది ఫ్రెండ్స్ స్వర్ణగిరి. ఇక్కడైతే రష్ చాలా ఉంది. ఇప్పుడైతే టైం వచ్చేసి 12 అవుతుంది. అందులో సండే కావడంతో చాలా అంటే చాలా రష్ ఉన్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు వచ్చేసాము. 12 o'clock అయ్యింది వచ్చేసరికి. టెంపుల్ అయితే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. బయట నుంచి లోపటంగా ఎలా ఉంటుందో ఏమో, చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది సేమ్ చూస్తూ ఉంటే తిరుపతి లెక్కనే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఇది తెలంగాణ కదా, ఇక్కడ చూడండి, వామన అవతారం, కృష్ణ అవతారం, ఒక్కో దగ్గర ఒక్కో అవతారం, అన్ని అవతారాలు అయితే ఉన్నాయి. ఇది టెంపుల్ లోపల చాలా అంటే చాలా బాగుంది. నియర్ బై హైదరాబాద్ ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది చూడండి. శ్రీవారి పాదాలు చాలా అంటే చాలా బాగున్నది టెంపుల్. మేమైతే రిటర్న్ అయితే వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ మన సైడ్ తెలంగాణలో చాలా పెద్ద టెంపుల్. చాలా అంటే చాలా సేమ్ తిరుపతి చూసినట్టే ఉంది. సేమ్ అన్నమయ్య సినిమా కళ్ళకు కట్టినట్లే అనిపిస్తుంది. అక్కడ లొకేషన్స్, అక్కడ అన్నీ విజువల్స్ అన్నీ అలాగే ఉన్నాయి. మేమైతే ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాము. <laughs> మళ్ళీ భువనగిరి గుట్ట వచ్చేసింది చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇవాళ మేము ఇలా రెండు టెంపుల్స్ కవర్ చేసేసుకొని ఫుల్ డే రెండు టెంపుల్స్ తిరిగేసి ఇంకా మొత్తానికి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మార్నింగ్ 6కి వెళ్ళాము, ఈవినింగ్ 4:30 అవుతుంది. మేబీ ఇంటికి వెళ్ళేసరికి 5:30 అలా అవ్వచ్చు. అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఇలా గడిపేసాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా దగ్గరకు వచ్చేసాము ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. Bye bye.